hi andi, నమస్తే. నేను srilatha. srilatha ఏంటి ఖాళీ వాటర్ bottle అన్నీ ముందర పెట్టుకుంది అనుకుంటున్నారా? చూడండి, ఈరోజు వీడియో ఆ బాటిళ్లతోనేనండి. చక్కగా అన్నిటినీ ముందు కడిగేసి అన్ని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని వాటిని కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మన ఇష్టమున్న సైజులో మనం కట్ చేసుకోవాలి. నేను అలా ఆ సైజులో నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకు అనేది మీకు అర్థమై ఉంటుంది కదా, మొక్కలు పెట్టుకోవడానికండి, చిన్న చిన్ని చెట్లు పెట్టుకోవడం కొరకని అలా కట్ చేస్తున్నాను. అన్ని bottle కూడా సేమ్ సైజులో అలా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా? అంటే మనకు ఇంకొంచెం పెద్ద సైజు bottle అయితే ఇంకొంచెం పెద్ద మొక్కలైనా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. నాకు చిన్న సైజువే దొరికినాయి కాబట్టి నేను చిన్నవే పెట్టుకుంటున్నాను. అలా అన్నీ కట్ చేసేసుకొని ఎడ్జులు కొంచెం మనము ఇట్లా గీరుకోకుండా కొంచెం అలా చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా పెయింటింగ్ చేస్తున్నానండి. ఇది శారీస్కి వేసే పెయింటింగ్ ఉంటుంది కదా, ఆ పెయింటింగ్ వేస్తున్నాను. ఈ పెయింటింగ్ కూడా కలర్ కాంబినేషను లేకపోతే డిజైన్ అయినా మన ఇష్టం ఉన్న అలాగే వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం త్వరగా కావాలి, ఒకటి చిన్న bottle కదా, ఏదైనా డిజైన్స్ వేద్దామన్నా కుదరదనేసి ఈ డిజైన్ ఎంచుకొని వేస్తున్నానండి. కాకపోతే మొత్తం అయిన తర్వాత మాత్రం నిజంగా చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కలర్స్ కూడా మన ఇష్టం ఉన్న కలర్స్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇవి కలర్స్ అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఒక ఎల్లో కలర్ మాత్రము కొనుక్కొచ్చుకున్నాను, మిగతా అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. అలా తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత ఎల్లో పింక్ కూడా వేసా, కానీ అది ఇది ఒక ఈవినింగ్ టైంలో చేశాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ కొన్ని బాటిళ్ళకి వేసాను. అప్పుడు మట్టుకు వీడియో తీయలేదండి. అవన్నీ అలా ఆరబెట్టుకొని ముందుగా ఈ జయ వైర్ అంటారు కదండి, దండెం కట్టుకునే వైరు, దాన్ని చక్కగా ఒక 3 రోలు రౌండ్గా ఇట్లా చుట్టి పెట్టానండి. పెట్టి దానికి ఈ పురికోస్తాడు అంటారు కదండి, సుతిల్ దారము, దాన్ని చక్కగా గట్టిగా ముడేసి అలా ముడేసి ఆ ముడి కూడా కదలకుండా దానికి కొంచెం ఫెవికాల్ అంటిస్తే కదలకుండా ఉంటుంది. అలా మొత్తము చుట్టుకుంటూ దగ్గర దగ్గరికి తాడు మొత్తము. అంటే మనకి ఈ జయ వైర్ ఎందుకు పెడుతున్నామంటే వైర్ అయితేనే కొంచెం బరువు ఆచుతుంది కదా. అంటే మనము ముందు చేయబోయేది ఏందో మీరు చూడండి, దాని కొరకు బరువు ఆపాలని నేను ఇలా చేస్తున్నాను. అలా దగ్గరగా మొత్తము చుట్టుకొని మధ్య మధ్యలో కూడా కొంచెం ఫెవికాల్ అంటిస్తూ ఉండేదంటే ఈ మనకి సుతిల్ దారం అనేది అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఒకటి స్టిక్ అయిపోయి ఉంటుందండి, గట్టిగా కదలకుండా కూడా ఉంటుంది. చూసారా, అలా అలా చేశానండి. ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్ అయిపోయింది. ఇంకా ఈ జయ వైర్ అనేది కొంచెం లావు సైజు కూడా ఉంటుంది. అదైతే ఇంకా మీకు ఇంకా కొంచెం ఇంకో కొంచెం బరువు వేసినా కూడా ఏమవ్వదు అనేది ఉంటుంది. నాకు కాకపోతే ఇంట్లో ఆ రోజు అదే ఉండే కాబట్టి నేను అదే పెడుతున్నాను.
ఫెవికాల్ కూడా అలా పెట్టా కదా, దాన్ని అక్కడ పక్కన పెట్టుకొని వచ్చి నేను ఇప్పుడు డబ్బాలకి కొమ్మలు కట్ చేసుకుంటున్నానండి. అన్నీ మా చెట్లోవే. నేను ఇలా కొమ్మలు కూడా వేరే వేరే చిన్న చిన్న కుండీలలో చేసి పెట్టి కూడా గ్రో చేస్తుంటా అప్పుడప్పుడు, ఎవరికన్నా ఇవ్వటానికి అట్లా ఉంటుంది కదా అని. అలా నాకు నచ్చినవి కొన్ని కొమ్మలన్నీ చెట్లవన్నీ తెప్పుకొంచుకున్నానండి. ఇవైతే అసలు ఉట్టి ఇట్లా పడేస్తూ వస్తాయండి. ఇట్లా ఉట్టి ఇట్లా వాటర్ అయినా మట్టి అయినా తగులుతే చాలు వచ్చేస్తాయండి. చూసారా బాటిల్స్ అన్నీ అలా. ఆ ఎల్లో పింక్ కాంబినేషన్ బాగుంది కదండి, కలర్ కాంబినేషను నాకైతే బాగా నచ్చినాయండి అవి. ఇప్పుడు మనం అన్ని బాటిళ్ళలోకి మట్టి నింపుకోవాలండి. నేను ఈ మట్టి కూడా చెట్లకు కోకోపీటు, వర్మీ కంపోస్టు, సాయిల్ ఒకటిను, ఇసుక 4 కూడా కలిపి పెట్టుకుంటానండి. ఒక బకెట్లో, పెద్ద బకెట్ ఉంది, అందులో నింపేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా ఇట్లా సడన్గా కావాలంటే తీసి వాడుకోవడానికి ఉంటుందని. మనకు మట్టి అనేది చాలా లూజ్ లూజ్గా ఉండాలండి. ఏ చెట్టుకైనా చిన్న దాంట్లో పెట్టినా మనం పెద్ద కుండీలో పెట్టినా కూడా సాయిల్ అనేది ఎంత లూజుగా ఉంటే ఆ చెట్టు అనేది మనకు అంత మంచిగా పెరుగుతుందండి. అంటే ఆ వేర్లకు ఊపిరి ఆడుతుంది అన్నట్టు మన భాషలో చెప్పాలంటే. మట్టి టైట్గా ఉంటే ఏమవుతుందంటే వాటికి పాపం ఊపిరి ఆడక చెట్టు పేకలేదండి, అలానే ఉంటుంది.
వేలుతో ఇట్లా.
అందుకే చక్కగా ఫ్రీగా మట్టి అంతా లూజు లూజుగా ఉండేట్టుగా చూసుకొని చక్కగా కొంచెం అంతా కలిపేసి ఒక దిక్కు పెట్టుకున్నాను. తర్వాత అన్ని బాటిళ్ళలోకి వేసుకొని మనం ఇప్పుడు కోసుకొచ్చుకున్న కొమ్మలన్నీ అన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం అలా పెట్టాను. చాలా మొత్తం తయారైన తర్వాత మాత్రం నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ఓపికన్న వాళ్ళు చక్కగా ఇలా చేసుకోండి. ఇంటికి అలంకారం అనేది మనం వేస్ట్ వాటితోటే చాలా అంటే చాలా చేసుకోవచ్చండి. ఏముందండి, చిన్న ఒక పూట మనకు టైం పడుతుందేమో, కాకపోతే మన ఇల్లు చాలా చక్కగా తయారవుతుంది కదా. చూసారా bottle అన్ని మొక్కలు పెట్టిన తర్వాత బాగున్నాయి కదా. అన్నిటికీ కొంచెం వాటరింగ్ కూడా చేయాలి. మొక్కలు పెట్టగానే ఏ మొక్క పెట్టినా కూడా వాటరింగ్ అనేది మనం కంపల్సరీ చేస్తాం కదా. అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని లోపల తెచ్చుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు bottle అయితే ఇంకా మనము కొంచెం పెద్ద మొక్కలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఇంట్లో పెద్ద bottle లేకుండేది. చూసారా ఇవన్నీ. మళ్ళీ వీటన్నిటికీ నేను ఏం చేశానంటే సైడ్లకు ప్రతి బాటిల్కు అటు సైడుకు ఇటు సైడుకు ఎదురెదురుగా హోల్స్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు ఆ హోల్లో నేను ఎక్కించినట్టు ఈ సుతిల్ దారం ఎక్కించి గట్టిగా ముడేసేసి ఆ హోల్ నుంచి మనకు బయట రావద్దండి సుతిల్ దారము. రెండు ముళ్ళు వేసినామనుకోండి ఇంకా ఆ హోల్లో నుంచి మనకు బయటికి రాదు. ఇప్పుడు సుతిల్ దారం ఎందుకు పెడుతున్నా అంటే ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుందండి, తెగిపోకుండా బరువు కూడా ఆపుతుంది కదా అని సుతిల్ దారాన్ని ఎంచుకున్నాను. తర్వాత నేను ఏ ఏ సైజులో కట్టుకున్నాను అనేది మీకు చూపిస్తానండి.
అన్నీ కూడా ఒకే సైజులో కాకుండా కొంచెం ఇట్లా ఒక్కొక్క bottle ఒక్కొక్క సైజులో అలా పెంచుకుంటూ వెళ్ళానండి సైజులు. చూసారా? అలా అన్ని bottle కట్టిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న రింగు ఉంది కదా, ఆ రింగు కూడా నాలుగు వైపులా సుతుల దారం కట్టి హాల్లో ఉయ్యాలు ఉంటుందండి, ఆ ఉయ్యాల హుక్కుకే వేస్తున్నాను. అసలైతే ఇది బయట పెడతాను, మీకు చూపించడం కొరకు హాల్లో వేసి చూపిస్తున్నాను. అలా ఆ రింగుకు మొత్తం మనము కరెక్ట్ డిస్టెన్స్ అనేది కరెక్ట్ చూసుకుంటూ హైట్ వైజ్గా మనం కట్టుకుంటూ వెళ్ళాలండి. ఎంత బాగుందంటే అది మొత్తం పెట్టిన తర్వాత, అంటే వీడియోలో మీకు ఎలా అనిపిస్తుందో కానీ రియల్గా చూడటానికి మాత్రం చాలా బాగుందండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైన వాళ్ళు తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, ఇంటికి అలంకారం బాగుంటుంది. ఏమి ఖర్చు లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కదా. చూసారా ఎంత బాగుంది. మనం ఈ పెయింట్ అనేది మనం ఇష్టం ఉన్న రకంగా కూడా వేసుకోవచ్చు. నాకైతే నిజంగా కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఎలా ఉందో మాత్రం కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇంకా మనం మొక్కలు అనేది కూడా దీంట్లో ఒక మనీ ప్లాంట్ లాంటిది ఒకటి పెట్టినాం అనుకోండి, ఒకటి ఫ్లవర్ది ఏదైనా పెడితే కాంబినేషన్ కూడా బాగుంటుంది. కాకపోతే ఫ్లవర్ నా దగ్గర ఒక్కటే ఒకటి దొరికిందండి, ఆ ఒకటి చిన్నగా ఉంది, చాలా చిన్నగా, అది పెట్టాను. ఫ్లవరింగ్ మిక్స్ కావాలి, గ్రీన్కి ఫ్లవర్ మిక్స్ అయితేనే కాంబినేషన్ బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. చూసారా? అలా రింగుకు మనం ఇంకా కావాలంటే ఎక్కువ bottle కూడా దగ్గర దగ్గర కూడా కట్టుకోవచ్చండి, బాగుంటుంది. నేను ఇక ఈరోజు అంతే తయారు చేసా కాబట్టి అంతవరకు కట్టి మీకు చూపిస్తున్నాను. బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ కమెంట్ పెట్టడం మర్చిపోకండి ఎలా ఉంది అనేది. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్. నాకైతే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా అనిపించింది.